Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Chandini Stories and vlogs. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈ వీడియోలో నాకు జరిగిన ఒక కొత్త ఎక్స్పీరియన్స్, నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయని ఎక్స్పీరియన్స్, అసలు ఎప్పుడు నా ఛానల్లో ఇలాంటి వీడియో ఒకటి వస్తుందని అసలు ఎప్పుడూ అనుకోలేదు, అలాంటి ఎక్స్పీరియన్స్ అనమాట. ఎవరికైనా ఇలాంటివి నమ్మకం లేకపోతే మీరు ఇప్పుడే నిజంగా ఇలాంటి వీడియో మీకోసం నిజంగా కాదు, నేను నిజంగా ఇది నమ్మకంతో నేను చేశాను, నాకు నమ్మకంతో జరిగింది, నేను అది మీతో చెప్పుకుందాం అనుకుంటున్నాను. నాకు కూడా కొత్త ఎక్స్పీరియన్స్. మీరు ఈ మధ్య నా వీడియోస్ షార్ట్స్ చూసినట్లయితే నేను మీకు చెప్తున్నా కదండి, మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాము అని చెప్పేసి. ముందు మేము షేరింగ్ అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం అనమాట. ఫస్ట్ టైం ఎన్నో ఆలోచించుకొని చాలా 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 ముందు వెనక ఆలోచించి ఫస్ట్ టైము మాకంటూ ఒక ప్రైవేట్గా ఉండే ఒక సింగిల్ అపార్ట్మెంట్, ఒక సింగిల్ బెడ్రూమ్ ఉండే అపార్ట్మెంట్కి అయితే మేము మూవ్ అయ్యామన్నమాట. మూవ్ అయ్యాము అనుకోకుండా మనకి ఇంకొక 10 రోజులు టైం ఉంది మూవ్ అవ్వటానికి. ఒక వారం ఆల్మోస్ట్ ఒక 8 to 10 days time ఉంది అనగానే మనకి కీస్ చేతికిచ్చారు. ఆ తర్వాత మనము సడన్గా ఒకరోజు ఫిబ్రవరి 23 పొద్దున్నే లేచి బాగుంది అని చెప్పి, డే బాగుంది కదా అని చెప్పి పొద్దున్నే వచ్చి అనుకోకుండా అనమాట, వితౌట్ ఎనీ ప్లాన్ మనం వచ్చి దేవుడికి పూజ చేసి పాలు పొంగించాము. తర్వాత సరే కొంచెం లగేజ్ షిఫ్ట్ చేద్దాము అని, కొంచెం మన పక్కనే ఉంటుంది అనమాట కమ్యూనిటీ, చుట్టూ తిరిగి వస్తే ఒక 15 minutes పడుతుంది, షార్ట్ కట్లో ఒక 8 minutesలో వచ్చేస్తాము. సో అందుకని నేను మేము 8 minutesలోనే వచ్చేయటమే కదా, మనం తీసుకొని నడుచుకొని వెళ్ళిపోదామని చెప్పి చెట్ల మధ్యలో అనమాట, ఆల్మోస్ట్ అది చిన్న మధ్యలో ఒక చిన్న అడవిలానే ఉంటుంది అది. ఆ వేలో వచ్చేసి ఇంకా మరి కొన్ని ఇక్కడ పెట్టేసి నేను కొన్ని సర్దాను కూడా. నేను మీకు ఆ వీడియోలో మీరు చూస్తే చూసుంటారు, చాలా లగేజ్ అయిపోయింది. తర్వాత అనుకోకుండా రిమైనింగ్ లగేజ్ కూడా మనము ఇక్కడికి తెచ్చామన్నమాట ఒక కార్లో. అంతా బాగా అయిందండి, అసలు ఏ ప్లాన్ లేకుండా మంచిగా లగేజ్ అంతా షిఫ్ట్ అయిపోయింది. పడుకునేటప్పుడు మా వారు సడన్గా 12:30 ఆ టైంకి చాలా అలిసిపోయామన్నమాట. పొద్దున్నుంచి లగేజ్ ప్యాకింగ్, లగేజ్ షిఫ్టింగ్ చాలా, ఇంకా అసలు మరి ఇంకా అయిపోయింది, ఇంకా ఒంట్లో ఫ్యూయల్ అంతా అయిపోయింది. మా వారు ఇలా సడన్గా నా ఫేస్ చూసి, నేను కాసేపు చదువుకుంటాను, నువ్వు పడుకుంటే పడుకో, అలసిపోయావు కదా అన్నారు. సడన్గా చూసి ఒక ఇయర్ రింగే ఉంది, ఇంకోటి తీసావా అని అన్నారు. అదేంటి ఇయర్ రింగ్ లేకపోవటం అని చెప్పి ఇంకా పడుకుందాం అనే టైంకి అసలే ఇంక శక్తి లేదు. అయినప్పటికీ సరే ఇంకా వెతుకుదామని, ఎందుకంటే 70% లగేజ్ వెళ్ళిపోయింది. అయినప్పటికీ మీకు తెలుసు కదండి, ఎంత చిన్న రూమ్ అయినా పెద్ద రూమ్ అయినా ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు ఇంకా ఆ ప్లేస్ ఎలా ఉంటుందో, అసలే కార్పెట్ అనమాట. అయినప్పటికీ శక్తి లేకపోయినా మొత్తం వెతికాము, కిచెన్లోని హాల్లోని నేను తిరిగిన ప్లేస్ అదంతా ఆ టైంలో వెతికామన్నమాట. ఎంత వెతికినా దొరకలేదు. లాస్ట్కి వాష్రూమ్లో ఒక చిన్న మనం ఇయర్ రింగ్ బ్యాక్ సైడ్ పెట్టుకునే మర ఉంటుంది కదండి, అది దొరికింది. అది దొరకంగానే నాకు ఇంకా హోప్స్ పోయాయి, ఎందుకంటే బ్యాక్ సైడ్ది దొరికింది అంటే బ్యాక్ సైడ్ది ఎప్పుడో పడిపోయింది, ఫ్రంట్ది ఎక్కడ పడిందో మనకు తెలియదు.
సో చాలా బాధ అనిపించింది, అంతా బాగే అయ్యింది, అదేంటి సడన్గా ఇల్లు మనం దిగే రోజే ఇలా నైట్ టైం ఇంకా అంత బాగైందని హ్యాపీగా ఉండే లోపల ఏంటి ఇలా అయిందని చాలా బాధతో అండి అసలు పడుకున్నాను. కానీ నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా లేచాను కానీ నాకు ఇంకేం ఆలోచన లేదనమాట. కొత్తగా ఇన్ని హోప్స్తో ఫస్ట్ టైము ఒక ఇంట్లో దిగాము, ఇలా అయిపోయింది. అది కూడా మేము వచ్చి మా వారు వచ్చి 3.5 years అయింది, నేను వచ్చి 2.5 years అయిందనమాట. ఇన్ని డేస్ తర్వాత మనం ఒక ప్లేస్లో సెపరేట్గా వేరేగా ఉంటున్నాము, ఏంటిది అని చాలా ఆలోచన. ఆల్రెడీ గోల్డ్ రేట్ ఎక్కువగానే ఉంది, అది చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా మనకి చాలా వాల్యుబుల్ కదా అండి. అదంతా ఒక విషయం అయితే, మనం ఇంట్లో దిగాక ఇలా అయింది అని చెప్పి ఎంత బాధగా ఉంటుందో మీకే నేను వదిలేస్తున్నాను. ఇంకేం చేయాలో తెలియక డస్ట్బిన్లో కూడా వెతికాను అనమాట. డస్ట్బిన్లో వెతికాను అంటే ఇదంతా పాత ఇంట్లోనే నాకు దొరికిందండి. ఇంకా కొత్త ఇంట్లో షిఫ్ట్ అయింది కదా, ఇంకా కొత్త ఇంటికి వెళ్ళి వెతకాలన్నమాట. కానీ మా వారికి ఆ రోజు యూనివర్సిటీ వర్క్స్ ఏవో ఉన్నాయని చేసుకుంటున్నారు. నాకు బయటికి వెళ్ళాల్సిన పని వచ్చింది. బయటికి వెళ్ళాల్సిన పని పడి నేను బయటికి వెళ్ళాను. ఎందుకంటే కొత్త ఇంటికి వెళ్తున్నాం కదా, కొన్ని కొన్ని ఉన్నాయి అరేంజ్ చేసుకోవాల్సినవి. మా వారికి అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయని ఆయన వర్క్లో ఉన్నారు. బయటికి వెళ్ళాను కానీ అండి అసలు కనీసం నాకు అసలు మనసులో లేదు. నేను ఎంత ఫీల్ అవుతున్నానో నాకే తెలుసు అనమాట. ఇలా దిగాము ఇలా అయింది, ఇలా దిగాము ఇలా అయింది, అసలు ఏంటి ఇలా పోవడము మంచిదా చెడ్డదా, ఏం నాకేం అసలు ఆలోచన రావట్లేదు. ఎప్పుడు నేను ఇలాంటి యూట్యూబ్లో కూడా చూడలేదనమాట. సడన్గా నేను యూట్యూబ్లో ఓపెన్ చేసి సాంగ్స్ వింటా బయటకు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆ జర్నీలో. అలాంటిది నేను ఫస్ట్ టైం ఏం కొట్టాలో తెలియక సెర్చ్ బార్ ఓపెన్ చేసి gold poyindi అని కొట్టాను అనమాట. gold poyindi అని కొట్టంగానే ఫస్ట్ ఒక వీడియో వచ్చింది, గోల్డ్ పోతే శుభమా లేదా అన్నట్టు. అనవసరంగా నేను అది ఆన్ చేశానండి. అది ఆన్ చేయగానే ఏమైంది, వాళ్ళు ఏదేదో చెప్తున్నారనమాట, గోల్డ్ ఇలా పోతే ఇది కాదు అది కాదని. అది చూశాక అండి నా బాధ ఇంకా రెట్టింపు అయిపోయిందనమాట. అయ్యో నేను అసలు ఇలాంటివి చూడను కదా, నేను ఎందుకు చూశాను అని చాలా బాధపడ్డాను అసలు. అయ్యో ఎందుకు చూశాను, వాళ్ళు ఏదో నెగిటివ్గా చెప్తున్నారు, అనవసరంగా చూశాను అనుకున్నాను. చూశాక మనం ఒక వీడియో చూస్తే ఇంకో వస్తాయి కదా అండి. దాని తర్వాత కిందన ఒకటి రెండు గోల్డ్ దొరికింది గోల్డ్ దొరికింది అని కనిపించింది అనమాట. అది చూసి సరే ఓపెన్ చేద్దాం అనేటప్పుడు తను ఏదో చెప్తున్నారు, బాగా చెప్పారు యాక్చువల్గా. Search and find, find and search ఏదో మంత్రం అదంతా అన్నారు, కానీ నాకు సరిగ్గా అర్థం కాలేదు. సరే ఏదో చెప్తున్నారు, ఏదో మనం చెప్తే అంటే దొరుకుతుంది అంట అనేది నాకు అర్థమైంది. ఆ కింద ఇంకో వీడియోలో ఒక ఆమె తన ఎక్స్పీరియన్స్ని షేర్ చేశారనమాట. చాలా చాలా బాగా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నారు. తనకి పోయిన gold దొరికిందనమాట. తన వీడియోలో చెప్తూ తను ఒక శ్లోకం చెప్పారు అని చెప్పారు అన్నాను కదండి. అందులో తను ఒక శ్లోకం చెప్పారనమాట. తను అది చదువుతున్నారంట. వాళ్ళ పేరెంట్స్ కూడా అదే చదువుతూ ఉంటారంట, ఏదైనా పోతే తను వాటి కోసం చెప్పారు. దాంట్లో తను ఏం చెప్పారంటే, తను ఆ వీడియోలో ఒక మంత్రం చెప్పారనమాట. ఏంటంటే సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అని చెప్పారు. దాన్ని రిపీటెడ్గా 108 టైమ్స్ అలా చదవాలి అని చెప్పారు. నేను ఫస్ట్ టైం అనమాట కార్తవీర్యార్జునుడు అని చెప్పి మనకు ఒక గాడ్ ఉంటారనేది ఐడియా ఉంది, కానీ ఆ దేవుడిని పూజిస్తే పోయిన GOLD దొరుకుతుంది అనేది మాత్రం నాకు నిజంగా ఐడియా లేదు. సో తను చెప్పారు కదా అని చెప్పి నేను ఇంకా కింద కామెంట్స్ చదివితే ఎంతమంది అసలు పాజిటివ్గా రిప్లై ఇచ్చారంటే చాలామంది నిజంగా దొరికింది, నిజంగా దొరికిందని. నేను ఇంకా మరి వెనక ముందు ఇంకేం ఆలోచించలేదండి. ఇంకా నేను అక్కడ నేను చేయాల్సిన ఆ షాపింగ్ అంతా పక్కన పెట్టి ఆ కార్టు పట్టుకొని తిరుగుతూ కూడా సుమంతో సుమంతో శ్రీ శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అని చెప్పి ఇంకా చదువుకుంటూనే ఉన్నాను. చదువుకొని చదువుకొని ఇంకా మా వారికి ఫోన్ చేద్దాము, దొరికిందా లేదా అడిగేద్దాము అనుకంటే ఇంకా తొందర అనమాట. ఈ అడిగే లోపల ఒకసారి కారులో వెళ్ళాం కదా, ఆ అబ్బాయికి కాల్ చేసి అడుగుదామని చెప్పి ఆ అబ్బాయికి కాల్ చేసి చెప్పాను అనమాట. ఇలా నాది పోయింది, నీకేమైనా దొరికితే చెప్పమ్మా, ఒకసారి వెతుకు అని చెప్పాను. ఓకే అక్క అని తను అన్నాడు అనమాట. నేను అయినప్పటికీ చదవడం ఆపట్లేదు, చదువుతూనే ఉన్నాను. ఇంకా బస్ కోసం వెయిట్ చేసిన దేనికోసమైనా చదువుతూనే ఉన్నాను అనమాట. అలా నా మనసులో అలా చదువుకుంటున్నాను. చదువుకొని చదువుకొని ఆ అబ్బాయి కాల్ చేస్తే దొరికిందేమో అని చెప్పి చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యాను అనమాట. తను చేసి అక్క లేదక్క అని చెప్తే మళ్ళీ చాలా డేలా పడిపోయాను. ఇంకా డేలా పడిపోయి ఇంకా కార్తవీర్యార్జునుడిది ఏదైనా మంచి, అంటే ఆల్రెడీ తిను ఒక 2 లైన్స్లో చెప్పారు కదా, పర్ఫెక్ట్గా ఉండేది ఏదైనా శ్లోకం ఉందేమో చూద్దాము అని చెప్పి karthaveeryarjuna మంత్రం అని చెప్పి కొట్టంగానే ఇంకొక వీడియో వచ్చిందనమాట. ఇంకొక వీడియోలో జస్ట్ శ్లోకం వచ్చింది. కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే అని చెప్పి ఒక శ్లోకం వచ్చింది. దాన్ని నేను ఇంకా కంఠస్థ పెట్టాను, కాసేపు కూర్చొని కంఠస్థ పెట్టుకొని ఇంకా అది చదువుకుందాం అని చెప్పి ఇంకా దాన్ని స్టార్ట్ చేశాను అనమాట. సుమంతో సుమంతో 108 టైమ్స్ అయిపోయి సెకండ్ టైం కూడా అయిపోయింది. ఇంకా ఈ ఈ ఈ ఇది చదివాను. ఈ 4 లైన్స్ ఉండే శ్లోకం అయితే చదువుతానే ఉన్నానండి. ఇంకా నాకు లెక్కలేదు, నేను ఇంకేం ఆలోచించట్లేదు అనమాట, చదువుతుంటూనే ఉన్నాను. చదువుకునే ఉండి మా వారు మధ్యలో కాల్ చేశారు. ఆయన కాల్ చేయగానే నాకు హోప్ అనమాట, ఖచ్చితంగా దొరికిపోయి ఉంటుంది అందుకే కాల్ చేశారని. మామ gold దొరికిందా, gold దొరికిందా అంటే, gold దొరకడం ఏంటి, నేను అసలు వెతకడమే ఆపేశాను, అది ఎలా దొరుకుతుంది, మొత్తం వెతికిసాము కదా, నువ్వు దీనికోసం ఎక్కువ ఆలోచించి టెన్షన్ పడొద్దు, అంతా బాగానే ఉంటుందిలే, అది దొరకాలి అని అంటే మనకు దొరుకుతుందిలే అని చెప్పి నాకు కొంచెం ధైర్యం చెప్పారు. నేను మనసులో ఏంటంటే నేను ఇలా చదువుతున్నాను కదా దొరుకుతుందేమో అని నమ్మకం అనమాట.
అయితే ఆయన ఫుడ్ కోసం చేశారనమాట. నేను కాలేజ్కి వెళ్ళిపోవాలి, మరి నువ్వు వచ్చేస్తావా అని చెప్పి ఫుడ్ కోసం మాట్లాడడానికి చేశానని చెప్పారు. అయిపోయిందండి. ఇంకా ఆయన యూనివర్సిటీకి వెళ్ళిపోతారు అన్నారు కదని చెప్పి ఒక ఫ్రెండ్ ఇంటికి, దగ్గరలో ఉండే ఫ్రెండ్ ఇంటికి ఇంకా వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయి అక్కడ కూర్చొని కూడా చదువుకుంటున్నాను. ఈ శ్లోకాన్ని చదువుకుంటుంటే ఆమె నన్ను చూసి ఎందుకు అలా ఉన్నావు అని అడిగారు. ఇలా పోయిందని చెప్తే, ఒక విషయం మనకి వెయిట్ కదా అండి, ఎదుటి వ్యక్తికి ఎప్పుడూ లైటే కదా. ఆమె చాలా లైట్ తీసుకుంది. లైట్ తీసుకొని అవునా ఏముంది దొరుకుతుందిలే, పోయిందా పోతే పోనీ అన్నట్టు చెప్పారు. మీకేం పోయింది అనుకున్నాను. యాక్చువల్గా gold poyindi అనేది ఎంత బాధ అంటే అండి, మనము ఇట్లా ఇంట్లో దిగిన రోజు పోయింది అనేది నాకు చాలా చాలా బాధ అనమాట. అది నేను ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం అలా దిగితే అసలు ఎలా ఉంటుందో అసలు నేను ఆ రోజు అనుభవించినప్పుడు నాకు తెలిసింది. సో ఫిబ్రవరి 23 నైట్ పోయింది కదండి, 24th ఇదంతా జరుగుతుంది. అలా చదువుతున్నాను. మా వారు అక్కడికి ఒక గంటన్నర ఆ టైం గంటన్నర లోపల కాల్ చేశారు. చేసి నేను ఇంకో వెళ్ళిపోదాం అనుకుంటున్నా ఇంటికి వెళ్ళి, పాతింట్లో కదా నాది వెనక్కి దొరికింది, కొత్త ఇంట్లో అసలు కొత్త ఇంట్లో దొరికే ఛాన్సే ఉండదు. ఎందుకంటే పాతింట్లో వెనక దొరికిందంటే ఫ్రంట్ది ఎక్కడ పడిపోయిందో, ఆ అడవిలో పడిపోయిందేమో మధ్యలో వచ్చేటప్పుడు అనే ఇదే ఉంది నాకు. సో మా వారు సడన్గా కాల్ చేశారనమాట. నేను అవంతా స్క్రీన్ రికార్డ్ చేశాను నాకు దొరకంగానే. సో నేను మీకు అది చూపిస్తాను. కాల్ చేశారు, వీడియో కాల్ చేసి అని నవ్వుతున్నారు. వీడియో కాల్ చేసి నాకు వీడియో కాల్ చేయంగానే ఏంటో ఇంకా హోప్ అనమాట. ఇంకా హోప్ రాగానే వెంటనే స్క్రీన్ రికార్డ్, ఆయన ఎప్పుడు కాల్ చేసినా స్క్రీన్ రికార్డ్ ఆన్ చేసుకుంటున్నాను. రికార్డ్ చేద్దామని చెప్పేసి చేశాక ఆయన బ్యాక్ క్యామ్ చూపించి ఈ రింగ్ చూపించారనమాట. నాకు అసలు ఎంత హ్యాపీ అనిపించిందంటే అండి, ఎందుకంటే నేను ఆ మంత్రం ఇంకా చదువుకుంటున్నాను కదా, నేను ఇంకా మంత్రం ఆపలేదు కూడా. చదువుకుని స్టార్ట్ చేశాను. అదొక 108 టైమ్స్ అయింది, అదొక మళ్ళీ 108 టైమ్స్ అయింది. ఈ మంత్రం 108 టైమ్స్ చదువుతూనే ఉన్నాను. మా వారి నుండి ఇట్లా కాల్ వచ్చింది. కాల్ వచ్చాక ఇంకా మరి అసలు నా ఆనందానికి అవధులు లేవు. ఒక చిన్న రింగ్ దొరికితే నాకు ఎలా అనిపించింది అంటే, నాకు సడన్గా ఒక వడ్డానం ఎవరో తెచ్చిచ్చినంత హ్యాపీ. ఎందుకంటే పోయిన బంగారం దొరకడం కూడా ఒక లక్కే అంటారు కదా అండి. సో అలాంటిది నాకు, నేను ఒక సెంటిమెంట్గా ఇట్లా దిగిన రోజే ఇలా అయిందని బాధపడుతునే టైంలో అలా దొరకంగానే అసలు ఇంత అంటే మేము తర్వాత అది వెతికితే ఎప్పుడు దొరుకుండేదో కదా అండి. అంటే ఇప్పుడు దొరకాల్సింది దొరుకుతుంది, అదంతా కాదు, మనం ఆ మంత్రం చదువుతున్నప్పుడే అట్లా దొరికింది చూడండి, నాకు నిజంగా మిరాకిల్లా అనిపించింది. ఎందుకంటే వెనక మర దొరికింది, పాతింట్లో వాష్రూమ్లో దొరికింది, అలాంటిది ఫ్రంట్ది కొత్త ఇంట్లో దొరికిందనమాట మా వారికి. మా వారంటే నేను ఫోన్ చేశాకంట ఆ యూనివర్సిటీకి వెళ్ళే తోవలోనే ఉంటుంది కదా అండి ఇల్లు, సో అందుకు ఒకసారి చూద్దాము అని చెప్పి అలా వెళ్ళంట ఆయనకు అనిపించిందంట, నేను చాందిని ఇక్కడ కూర్చుంది, లగేజ్ సర్దింది అని చెప్పి అక్కడ ఇలా వెతికితే మెరుస్తుందంట. అసలు నాకు అది ఎంత మిరాకిల్ అనిపించిందో నాకే తెలియదండి. అసలు చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇప్పుడు మీకు అది లాస్ట్లో డిస్ప్లే కూడా చేస్తాను మంత్రాన్ని.
అండ్ నేను మీకు ఇప్పుడు ప్రూఫ్స్ కూడా చూపించాలనుకుంటున్నాను కొన్ని, ఎందుకంటే ఆ రోజు నేను రికార్డ్ చేశాను, వెంటనే నాకు దొరకంగానే రికార్డ్ చేసుకున్నాను. మా వారు చేసేటప్పుడు అలాగూ రికార్డ్ చేశాను, వెంటనే సెర్చ్ బార్ ఓపెన్ చేసి నేను ఏమేమి వీడియోస్ చూశాను అనేది కూడా రికార్డ్ చేశాను. అవి కూడా ఉంటాయి నా ఫోన్లో, ఖచ్చితంగా నేను డిలీట్ చేయలేదు అనుకుంటున్నాను. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అది చూశాక మళ్ళీ మీతో మాట్లాడతానండి.
ఇదండి ఆ రోజు నేను బంగారం పోయింది అని కొట్టంగానే వచ్చిన వీడియోస్ అనమాట అవి. ఫస్ట్ చూసినవన్నీ నాకు దడ పుట్టించాయి. ఆ తర్వాతది నాకు హోప్ వచ్చి నేను చదివిన మంత్రాలు అనమాట. ఆ వీడియో చూసి నేను చదువుకున్నాను. చాలా మంచి నాకు ఇదే రిజల్ట్ అండి. తర్వాత ఆయన కాల్ చేసేటప్పుడు స్క్రీన్ రికార్డ్ చేశానని చెప్పాను కదా, ఇదే అండి.
చూశారు కదా అండి, నేను ఫస్ట్ ఇంకా ఆ రోజంతా అవే సెర్చ్ చేసుకొని ఉన్నా అనమాట.
అంత హ్యాపీ ఫీల్ అయ్యాను నేను.
సెర్చ్ చేసుకొని మళ్ళీ karthaveeryarjuna మంత్రాన్ని చదివాకే నాకు దొరికింది. నేను చాలా నమ్మకంతో చదివాను అనమాట. నేను ఇంత నమ్మకంతో ఏదైనా అసలు ఒక పని చేశానా అనేది కూడా నాకు గుర్తు రావట్లేదు. చాలా నమ్మకంతో చదివాను. అసలు చదవడం ఇంకా కంప్లీట్ అవుతున్న లోపలే నాకు దొరికిపోయింది. నాకు తెలిసి ఖచ్చితంగా మీలో కూడా ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుందేమో అనిపించింది, ఎందుకంటే అంతమంది కామెంట్స్ పాజిటివ్గా ఉన్నాయి కదా. సో నిజంగా మీలో ఎవరికైనా ఇలా అయ్యిందా, మీకు కూడా ఇలా దీనివల్ల దొరికినట్లుంటే నాకు కామెంట్ చేయండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఒకవేళ ఎవరైనా నిజంగా ఇట్లా gold పోయి నిజంగా బాధపడి అసలు చాలా వర్రీ అవుతుంటే ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. 108 టైమ్స్ చదివితే దొరుకుతుందంట వాళ్ళు చెప్పారు. నాకు కూడా అది రియల్గా జరిగింది, నేను అందుకే ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. మీకు కూడా ఖచ్చితంగా ఒకవేళ నిజంగా పోయి మీరు బాధలో ఉంటే మీకు కూడా దొరకాలి అని నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ బాధ ఎలా ఉంటుందో నేను ఆల్రెడీ చూశాను, చిన్నదైనా పెద్దదైనా అది ఎలా ఉంటుందో నాకు తెలుసు కనుక ఖచ్చితంగా మీకు దొరకాలని కోరుకుంటున్నాను. ఆ ప్రూఫ్స్ ఎందుకు నేను తీయాల్సి వచ్చిందంటే అండి, కొన్ని వీడియోస్కి నిజంగా మనలా అంతెందుకు నేను కొన్ని చూస్తేనే అవునా అవునా అనిపిస్తుంది. సో ఎందుకైనా మంచిది కదా, ఎవరికైనా నేను దొరికేటప్పుడే అనుకున్నాను, తండ్రి ఇట్లా దొరికితే ఒక 10 మందికైనా చెప్తాను అని. ఆ టైంలో నేను మన రెగ్యులర్గా కొంతమందితో కాంటాక్ట్ ఉంటాం కదండి, వాళ్ళకి నేను చెప్పాను అనమాట ఈ విషయము. సో మరి నాకు ఛానల్ ఉంది కదా, మీ అందరితో చెప్పుకుంటే ఇంకా 10 మంది ఏంటి, ఎంతమంది చూస్తే అంతమందికి చెప్పినట్టు ఉంటుంది కదా, ఖచ్చితంగా మీకు కూడా నమ్మకంతో చేస్తే దొరుకుతుందేమో అని చెప్పి లేట్ అయినా కానీ ఇప్పుడు చెప్తున్నాను. ఒకవేళ మీకు ఇదెంత అదోలా అనిపిస్తే అదంతా మీ నమ్మకం అండి, కానీ నమ్మేవారికి మాత్రం నిజంగా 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 మంచి రిజల్ట్ వస్తుంది. నేనే ఎగ్జాంపుల్ అనమాట. మీరు ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు thank you so much అండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching guys. ఒకవేళ మీకు వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. మీరు ఇచ్చే లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ ఎంత మోటివేషన్ ఇస్తుందో మీకు తెలీదు. పొద్దున్న లేచి చూసి ఒక్క సబ్స్క్రైబర్ పెరిగినా కానీ లైక్స్ వచ్చినా కానీ ఓకే మనం చేసే వర్క్ కొంతమందికి నచ్చుతుంది, మనం చేసే ఎడిటింగ్ కానీ మనం చెప్పే మాటలు కానీ కొంతమందికి నచ్చుతున్నాయి, షార్ట్స్ నచ్చుతున్నాయి, వీడియోస్ నచ్చుతున్నాయి అనేది ఇంకో వీడియో చేద్దామా అనిపిస్తుంది. ఓకే మన వర్క్కి చిన్న గుర్తింపు వచ్చింది అని చెప్పి అనిపిస్తుంది. సో అది మీరు కొంచెం చూస్తారు అనుకుంటున్నాను.
ఇప్పుడు దాకా చూసారు కదా అండి, thank you so much. మళ్ళీ మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్, అందరూ జాగ్రత్త, టాటా.